కఠిన వాస్తవాలు తెలిపిన వివాదాస్పద సినిమా సంతోష్. అది వివాదాస్పద చిత్రం అన్నమాట సంతోష్. ఇక్కడ కఠిన వాస్తవాలు చాలా ఉన్నాయి ఈ సినిమాలో. అంటే సత్యం కోసమే సత్యాన్ని ప్రేమించడం అనేది ప్రపంచంలో మానవ పరిభూతిలో ఒక ప్రధాన భాగం. ఇదే అన్ని సుగుణాలకు విత్తనాల మండి అనమాట, విత్తనాల భాండాగారం అనమాట సత్యం అన్నది. దీని మీద సంతోష్ అనే సినిమా తీశారు. ఇది ఉత్తర భారత గ్రామీణ ప్రాంతాల్లో సాగే పోలీసుల దాష్టికాన్ని ఎలాంటి చక్కెర పూత లేకుండా అత్యంత వాస్తవంగా చూపించిన సినిమా సంతోష్ అనమాట. అంటే ఉత్తర భారతదేశంలోని గ్రామీణ ప్రాంతాల్లో సాగే పోలీసుల దాష్టికాన్ని ఎలాంటి చక్కెర పూత లేకుండా అత్యంత వాస్తవంగా చూపించిన సినిమా అనమాట ఈ సంతోష్. కామన్ కాజ్ అంటే లోక్నీతి CSDS వెల్లడించిన ఒక సర్వే ప్రకారం 17 రాష్ట్రాల్లోని సుమారు 30% మంది పోలీసులు ఇలాంటి చిత్రహింసలను సమర్థిస్తున్నారన్నమాట. చేంతాడు పరువు కత్తిరింపులకు అంగీకరిస్తేనే భారత్లో ప్రదర్శనకు అనుమతిస్తామని సెన్సార్ బోర్డు చెప్పడంతో సినిమా విజయం దెబ్బతింటుందని సహజంగానే దర్శకురాలు సంధ్యాసూరి దీనికి నిరాకరించారన్నమాట. ఈమె ఈ సంధ్యాసూరి అన్న కూడా భారత సంతతికి చెందిన ఫిల్మ్ మేకర్. ఆమె దర్శకత్వం వహించిన సంతోష్ సినిమా 2024 ఏడాది యూకే తరపున అధికారిక ఎంట్రీగా ఆస్కార్కి వెళ్ళింది. అంటే యూకే తరపున ఈ సంతోష్ సినిమా ఆస్కార్కి వెళ్ళింది అనమాట. ఈ కాన్ అంటే ఫ్రాన్స్లో జరుగుతుంది కదా చిత్రోత్సవంలో విశేష మన్ననలు కూడా అందుకుంది. ఈ BAFTA the British Academy of Film and Television ఆర్ట్స్కు nominate కూడా అయ్యింది ఈ సినిమా. అంటే మనల్ని పట్టించుకోకపోయినా విదేశాల్లో మంచి పేరు వచ్చింది అనమాట. ఇందులో నటిగా నటించిన షహానా గోస్వామి ఏషియన్ ఫిల్మ్ అవార్డ్స్లో ఉత్తమ నటి అవార్డు కూడా గెలుచుకుంది. ఏషియన్ ఫిల్మ్ అవార్డ్స్లో ఉత్తమ నటి కూడా అవార్డు షహానా గోస్వామికి వచ్చిందనమాట. ఇంత ఖ్యాతి గడించినప్పటికీ కోట్లాది మంది భారతీయులు మాత్రం ఈ సినిమా ఎప్పటికీ చూడలేరు. కారణం censor board CBFC, Central Board of Film Certification దీనికి దారుణమైన కత్తెరలు వేసింది. అంటే చాలా కట్ చేయాలి చేయనమాట. వాటికి అంగీకరిస్తేనే భారత్లో ప్రదర్శనకు అనుమతిస్తానని చెప్పడంతో సంధ్యాసూరి సహజంగానే అందుకు నిరాకరించారు. పూర్తిగా భారత్లో నిర్మించిన భారతీయ నటులతో నిర్మించిన ఈ చిత్రం, అది హిందీలో తీసిన చిత్రం. ఒక్క మాటలో చెప్పాలంటే పూర్తి భారతీయ చిత్రం. కానీ భారతీయులు మనం దీన్ని వీక్షించలేకపోవడం మన దౌర్భాగ్యం. ఎందుకంటే మనం కాదనలేని ఒక సత్యాన్ని ఇది ఆవిష్కరించింది. దాన్ని మనకు తెలియకుండా దాచి ఉంచగలం సెన్సార్ బోర్డు అనుకుంటుంది. ఇందులోని ఈ సినిమాలోని పోలీసుల కర్కశం, వారు పెట్టే చిత్ర హింసల గురించి వివరించింది ఈ సినిమా.
అందులో అంతులేని బాధ కలిగిస్తుంది. ఈ సినిమాలో చూస్తుంటే మనసును విపరీతంగా కలవరపెడుతుంది. ఉత్తర భారత గ్రామీణ ప్రాంతాల్లో సాగే పోలీసుల దాష్టికానికి ఇది వాస్తవ చిత్రీకరణ. అమాయక ప్రజలను పోలీసులు ఎలా టార్చర్ పెడతారో, దళితులు ముస్లింలు వారి చేతిలో ఎన్ని దుర్మార్గాలు గురవుతున్నారో, మానభంగాలను ఏ విధంగా వారు వెనకేసుకొస్తారో, సాధారణ ప్రజానీకానికి ఎంత భయభ్రాంతులు గురి చేస్తారో ఈ సినిమా మనకు కళ్ళకు కట్టుకుందన్నమాట. పుట్టుక, సంపద, పలుకుబడి ఈ మూడింట్లో ఏ బలం లేకుండా పోలీసులతో వ్యవహరించే ప్రతి ఒక్కరికి ఇది సత్యమే, ఇది వాస్తవం తెలుసు. ఈ యాదార్థ్యం వారికి ఆశ్చర్యం కలిగించదు, వారికి దిగ్భ్రాంతికి అసలు గురి చేయదు. ఎందుకంటే వారికి పోలీసుల వైఖరి నిత్యం అనుభవం. కానీ సెన్సార్ బోర్డు దీనికి సంబంధించడానికి ఇష్టపడట్లేదు, గుర్తించడానికి అంగీకరించట్లేదు. పోలీసుల హింస, జవాబుదారీతనం లేకపోవడం గురించి పోలీస్ టార్చర్ అండ్ అకౌంటబిలిటీ పేరుతో కామన్ కాజు, లోక్ నీతి వంటి సంయుక్త సంస్థలు ప్రచురించిన ఒక నివేదిక ఈ సినిమాకి వాస్తవికతను ధృవీకరిస్తుంది. 17 రాష్ట్రాల్లో 8,000 మంది పోలీసులను ఈ సంస్థ సర్వే చేసింది. వారిలో రమారమి 30% మంది చిత్రహింసను సమర్థించారు. ప్రమాదకరమైన నేరగాలను విచారించే విచారణ ముగిసే వరకు వేచి చూడకుండా చంపేయడమే మెరుగు అని దాదాపు 20% మంది తేల్చి చెప్పారు. ప్రజల్లో భయం ఉంటే కఠిన పద్ధతులు అవలంబించాల్సిందే అంటూ 20% మంది వెల్లడించారు. ముస్లిం నేర ప్రవృత్తిలోనే అవకాశం ఉందని 50% మంది చెప్పడం ఆశ్చర్యకరం. ఇక స్టాండింగ్ ఆపరేషన్ ప్రొసీజర్స్ SOPలను పాటించడం ఎప్పుడో తప్ప జరగదని 40% కంటే ఎక్కువ మంది అంగీకరించారు. అందుకే కాబోలు కేవలం 33% మంది భారతీయుల పోలీసులు విశ్వసిస్తారని ఇప్సాస్ సర్వే అంటే యూకే సంస్థ నిర్ధారించిందనమాట. వీటిలో ఏది మన ఆశ్చర్యం కలిగించమన్నది, ఎవరూ చెప్పనవసరం లేకుండా ఇవన్నీ నిజాలను మనకు సహజంగానే తెలిసిపోతాయి. పోలీసు దాష్టికాన్ని వెల్లడించే అధ్యయనాల కొరత లేదు. నేషనల్ క్యాంపెయిన్ అగెయిన్స్ట్ టార్చర్ వార్షిక నివేదిక ప్రకారం 2019లోని 1,723 కస్టడీ చావులు వెలుగు చూశాయి. అంటే దాదాపు పోలీస్ కస్టడీలో రోజుకి 5 ప్రాణాలు పోయారనమాట. ఈ అధ్యయనాలు బట్టబయలు చేసిన వాస్తవానికి సంతోష్ సినిమా కర్కశ వాస్తవిక దృశ్యరూపం ఇచ్చిందన్నమాట. అయినా సరే భారతీయులు ఈ సినిమాని ఎప్పటికీ చూడలేరు. ఏదైనా అద్భుతం జరిగితే సెన్సార్ బోర్డు మనసు మారితే తప్ప. ముచ్చటగా విషయం ఏమిటంటే ఇండియాలో చిత్రీకరణ కోసం అనుమతి కోరుతూ సంధ్యా సూరి తన సినిమా స్క్రిప్ట్ను అధికారులకు సమర్పించినప్పుడు ఎలాంటి అభ్యంతరాలు వ్యక్తం కాలేదు.
ప్రశాంత్, నాకు వేడి కింద ఎందుకు పడతారు?
ఈ సినిమా చిత్రీకరణ కోసం అనుమతి కోసం సంధ్యా సూరి తన స్క్రిప్ట్ను అధికారులకు సమర్పించినప్పుడు ఎలాంటి అభ్యంతరాలు వ్యక్తం కాలేదు. గార్డియన్ వార్తాపత్రిక కూడా ఇదే చెప్పింది. ఇప్పుడు చాలా పొడవున్న ఖర్చు జాబితా ఇచ్చారు, కానీ ఈ సెన్సార్ కోతలన్నీ కలిపి పేజీలు పేజీలు ఉన్నాయన్నమాట. వాటికి అంగీకారం అసాధ్యం, ఎందుకంటే ఈ సినిమా విజన్ పూర్తిగా దెబ్బతింటుందని ఆమె వాపోయారు.
ఈ సినిమా ప్రభావంతో చెప్తున్నాను, ఇది తప్పనిసరిగా చూడవలసిందన్నమాట. బాలీవుడ్ సినిమాల్లో కూడా పోలీసుల జులుము తరచూ కనబడుతూనే ఉంటుంది. అయితే అది మృదువుగా ప్రభావశూన్యంగా ఉంటుంది. సానుకూలం కూడా సమాంతరంగా నడుస్తుంది. కానీ సంతోష్ అలా కాదు. అందులో అలాంటి చక్కెరపోత ఉండదు. కర్కశమైన ఉపశమనరహితమైన వాస్తవికతను చూపిస్తుంది. చూడడం ఇబ్బందికరంగానే ఉంటుంది. కానీ వాస్తవాన్ని చూడకుండా మనం కళ్ళు మూసుకుంటామా? తగిన పని కాదు. అయినా మన సత్యాన్ని తిరస్కరిస్తూనే పోతుంటాం. సంతోష్ అలాంటి తిరస్కరణ జాబితాలు తాజాగా చేరిందనమాట. చిత్రహింసలు వ్యతిరేకంగా రూపొందించిన ఐక్యరాజ్యసమితి ఒప్పందం యునైటెడ్ నేషన్ కన్వెన్షన్ అగెయిన్స్ట్ టార్చర్పై సంతకం చేసిన అతి కొద్ది దేశాల్లో ఇండియా ఒకటి. అలా ఆమోదించుకోవడానికి కస్టడీ హింస నిరోధించే సొంత చట్టం ఏదైనా ఉందా అంటే అది లేదు. నిజానికి మనం ఎప్పుడూ చర్చించిన యథార్థం ఎప్పటికైనా ప్రస్తావించక తప్పదు. ఆ వెంటనే మనం ప్రస్తావనకు వచ్చినప్పుడు వెంటనే మనం మర్చిపోతాం కూడా. ఒకవేళ మనం సంతోషం చూడడం జరిగితే అది ఎందుకు జరుగుతుందని ప్రశ్నించే అవకాశం వస్తుందన్నమాట. ఈ దారుణాలు ఎందుకు అనుమతిస్తున్నారు, ఇది ఎంతకాలం కొనసాగుతుందని మనం నిలదీస్తాం. బహుశా అందుకే సెన్సార్ బోర్డు ఈ సినిమాని మనం ఎప్పటికీ చూడకుండా జాగ్రత్త పడింది. అందుకని చెప్తాం, సత్యం కోసం సత్యాన్ని ప్రేమించడం అనేది ఈ ప్రపంచంలో మానవ పరిపూర్ణతలో ప్రధాన భాగంగా. ఇదే మన సుగుణాలకి విత్తనం లాంటిదన్నమాట. ఇది సత్యం. ఈ సినిమా పేరే సంతోష్. ఇది కఠిన వాస్తవం దాచేస్తే దాగిన వివాదాస్పద చిత్రం అన్నమాట సంతోష్. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.